Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి బటర్ murukulu. కేవలం బియ్యం పిండితో చేసే ఈ murukulu నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోయేంత క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ మురుకులను ఎలా చేయాలో చూసిద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని రెండు కప్పుల వరకు నీళ్ళను పోసుకోండి. నీళ్లను గ్లాస్తో కానీ బౌల్తో కానీ ఇలా కప్పుతో కానీ కొలత ప్రకారం తీసుకోండి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు కారం వేయాలి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం పొడి, పావు టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులను వేసుకోండి. బటర్ కూడా ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు బటర్ వేసుకోవాలి. బటర్ కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుండడమే కాదు, ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తుంది. ఇలా నీళ్లు మరిగేటప్పుడు ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత అదే కప్పుతోటి రెండు కప్పుల బియ్యం పిండిని తీసుకొని నీళ్ళలో బియ్యం పిండి పూర్తిగా కలిసేలా కలుపుతూ ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. వాటరు పిండి సేమ్ మెజర్మెంట్ ఈక్వల్గా తీసుకుంటేనే కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇలా కలిసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పది నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. అలా అయితే పిండి చక్కగా ఉమ్మగిల్లుతుంది. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి మళ్ళీ పిండిని ఒకసారి చక్కగా కలిపి కొంచెం కొంచెం పిండిని మరొక బౌల్లోకి తీసుకుంటూ ఇలా ముద్దలా సాఫ్ట్గా చేసుకోవాలి. మనము వాటర్ కరెక్ట్గా తీసుకుంటే ఒక్క చుక్క నీళ్ళ పట్టకుండానే ఇలా ముద్దలా వచ్చేస్తుందండి. పిండిని మాత్రం టూ సాఫ్ట్గా ప్రిపేర్ చేసుకొని జంతికల మిషన్లో ఇలా ఆయిల్ని అప్లై చేసుకొని త్రీ హోల్స్ ఉన్న బిళ్ళని పెట్టేసుకోండి. తర్వాత పిండిని ఫిల్ చేసిన తర్వాత మనము వేడి వేడి నూనెలో వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాదిరిగా కట్ చేసుకుంటూ వేసేసుకోండి. మీరు అనుకోవచ్చు ఒకేసారి మురుకులాగా ఒత్తుకొని డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది కదా అని. అలా చేసిన మురుకులకు ఇలా విడివిడిగా చేసిన మురుకులకు టేస్ట్లో కానీ టెక్చర్లో కానీ కొంచెం డిఫరెంట్ ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి అలా కాకుండా ఒకసారి ఇలా వేసుకొని చూడండి, అప్పుడు మీకు టేస్ట్ ఎలా వస్తుందో మీకు అర్థమవుతుంది. అయితే నూనె మాత్రం వేడెక్కిన తర్వాతనే ఇలా కొన్ని కొన్ని వేసుకొని మంటను అలాగే హై ఫ్లేమ్లో పెట్టుకొని అటు ఇటు టర్న్ చేస్తూ క్రిస్పీగా అయిన తర్వాతనే ఆయిల్లోంచి తీసేసేయండి. అంతేనండి, అస్సలు అంటే అస్సలు ఆయిల్ పట్టకుండా ఎక్స్ట్రా క్రిస్పీగా మరెంతో టేస్టీగా ఉండే ఈ బటర్ మురుకులను నేను చెప్పిన మెజర్మెంట్స్ టిప్స్తో ట్రై చేయండి. ఇంట్లో వాళ్ళందరికీ చాలా చాలా నచ్చుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి నేను చూపించిన ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.